శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో సింహరాశి వారికి జరగబోయే మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి ఈ గ్రహాల యొక్క స్థితి ఈ నెలలో సింహరాశి వారికి చాలా సక్సెస్ఫుల్గా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు సుమారుగా ఈ నెలంతా అక్టోబర్ 13 వరకు లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. సో ఈ కారణం వల్ల ఏమవుతుందంటే మరి సింహరాశి వారికి యోగకారకుడు కుజుడు, చతుర్థ భాగ్యాధిపతి. ఇంకా భాగ్యాధిపతి లాభంలోకి రావడం ఏముంది, ప్రత్యక్షంగా భగవంతుడు వరాలు ఇచ్చినట్లే. అంటే అదృష్టం కలిసి వస్తుంది. అది గురువుల ద్వారా, మీరు నమ్ముకున్నటువంటి నాయకుల ద్వారా, మీ యజమాని ద్వారా, లేదంటే మీ తండ్రి గారి ద్వారా సంపూర్ణ సహకారం లభిస్తుంది. అది ఆర్థికపరమైన సహకారం రావచ్చు, లేదంటే మీ పేరున ఏమైనా భూమి, స్థిరాస్తి లాంటిది ఏమైనా మీ పేరుతో ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలాగే మీ యొక్క వారసులు మీకన్నా గొప్పవారై మీకు వారి నుంచి సంపూర్ణ సహకారం, వారు మీ వెనకాల అండగా ఉండాలనే ధైర్యం మీకు ఎల్లవేళలా కలుగుతుంది. అదే మీరు బాల్యంలో చిన్న వయసులో ఉంటే మీ తండ్రి గారు బాగా వృద్ధి చెందడం వల్ల, ఆయనకి బాగా కలిసి రావడం వల్ల ఆయన మీ యొక్క సహకారానికి అండగా ఉండే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే ఇది మీకు రక్త సంబంధీకుల సహకారం లభిస్తుంది. భూములు, స్థిరాస్తులు మీకు కలిసి వస్తాయి. కొత్తగా మీరు ఆస్తి కొనడం కానీ, మీ పేరుతో ఆస్తి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉన్నది. లేదంటే ప్రభుత్వం ద్వారా మీకు ఏదైనా గృహం శాంక్షన్ అవ్వడం కానీ, ఏదైనా గృహానికి తగిన ధనం మీకు ఏదైనా బ్యాంకు రుణం ద్వారా లభించడం కానీ, లేదంటే మీకు ఎవరన్నా భూమి కానీ, స్థలం కానీ, ధనం కానీ బహుకరించడం లాంటివి జరిగే అవకాశం ఉన్నది. సో ఇది అద్భుత యోగం. కుజుడు లాభస్థానంలో అక్టోబర్ 13 వరకు ఉంటాడు కాబట్టి మీరు ఉద్యోగ ప్రయత్నమైనా, సొంత గృహ నిర్మాణ ప్రయత్నమైనా, లేదంటే ఏదన్నా స్థిరాస్తుల సంటి సమస్యల నుంచి బయటపడాలన్నా ఇది అద్భుత అవకాశం. ఏమాత్రం ప్రయత్నం చేసినా 100% సక్సెస్ అవుతారు. దానికి డబుల్ బెనిఫిట్ ఏర్పడింది మీకు. సాధారణంగా రాశి ఫలాలు సింహరాశి వారికి చూసినప్పుడు సింహరాశి నుంచి చూస్తారు. రవి యొక్క స్థితిని బట్టి కూడా ఈ సింహరాశి వారి మీద ఫలితం ఉంటుంది. మరి ఇప్పుడు ఈ నెల సెప్టెంబర్ 16 వరకు కూడా మరి సింహరాశి వారికి రవి స్వక్షేత్రగతుడైన ఉండడం వల్ల ఏదన్నా ఫలితం మీకు 200 రెట్లు వస్తుందన్నమాట. 100% కాకుండా 200% వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు రాజకీయ నాయకులు, బంధువుల యొక్క అండదండలు ఉంటాయి. మీరు ఏదన్నా ప్రభుత్వ పదవి కోసం ప్రయత్నం చేస్తున్నా, 100% ప్రయత్నం చేయొచ్చు. అలాగే మీకు వారసత్వంగా మీ తండ్రి గారి ద్వారా కానీ, తాతగారి ద్వారా కానీ, ప్రభుత్వ పదవి కానీ, ఏదన్నా సంస్థలో, ఏదన్నా ఒక ఆధ్యాత్మిక సంస్థలో కానీ, ఎండోమెంట్స్లో కానీ, ఏదన్నా ఒక సొసైటీలో కానీ మీకు పదవి రావాల్సి ఉంటే ఇంతకన్నా అద్భుత తరుణం మీకు రాబోదు. కాబట్టి ఈ సమయంలో మీరు మీ యొక్క రావాల్సిన పదవి కోసం పోరాడితే 100% లభిస్తుంది. ఇక బుధాదిత్య యోగం ఏర్పడింది రాశిలోనే, ఇంచుమించుగా సెప్టెంబర్ 16 వరకు ఉంటుంది. మరి ధన లాభాధిపతి రవితో కలిసి ఏర్పడడం వల్ల వ్యక్తిగతంగా జాతకుడికి నైపుణ్యం పెరుగుతుంది. అంటే దీన్ని నిపుణ యోగం అని కూడా అంటారు. అలాగే విద్యాయోగం, ఈ రెండు కారణాల వల్ల విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వారికి విద్యలో ప్రతిభ కనబడుతుంది, ప్రభుత్వ సహకారం లభిస్తుంది, ఆర్థిక పరంగా సహకారం ఉంటుంది. ఒక స్టైఫండ్ లాంటిది కానీ, స్కాలర్షిప్ లాంటిది కానీ విద్యార్థులకి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే జాతకుడు వ్యక్తిగతంగా ధనం కోసం ప్రయత్నం చేస్తుంటే అది రుణం కోసం అవ్వచ్చు, ఏదైనా బాకీ వసూలు అవ్వచ్చు, లేదంటే మనకి ఏదైనా రావాల్సినటువంటి ధనం ఎవరి దగ్గర ఉన్నా ఈ సమయంలో మీరు ప్రయత్నం చేస్తే ఈ యోగ ప్రభావం వల్ల మీకు 100% ధనం ఈ నెలంతా కూడా మీకు ఏదో ఒక యాంగిల్లో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు కూడా మీకు దశమ స్థానంలో సంచరిస్తూ 100% పదవి మారే అవకాశాలు ఉన్నాయి. అది ప్రభుత్వ రంగ సంస్థ పదవి అవ్వచ్చు, రాజకీయ పదవి అవ్వచ్చు, టెంపరీగా ఏదో ఒక సంస్థలో ఉన్న వాళ్ళకి గతంలో కన్నా ఉన్నతమైనటువంటి పదవి సడన్గా మీకు లభించే అవకాశం ఉంది. అంటే గురువు అష్టమాధిపతిగా దశమంలో ఉంటూ మృగశిర నక్షత్రం మీదకి మారడం జరిగింది. మరి ఆ కుజుడేమో 11వ స్థానంలో ఉన్నాడు. మరి సింహరాశి వారికి కుజుడు యోగకారకుడు. ఇవన్నీ కూడా మరీ ఇమీడియట్గా కాకపోయినా రాబోయే అక్టోబర్ 13 లోపులో సింహరాశి వారికి ఒక గొప్ప రాజకీయ పదవి కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో అవకాశం కానీ వచ్చే అవకాశం ఉన్నది. ఇవన్నీ ఒక పక్కన బ్రహ్మాండంగా ఉంటాయి. ముఖ్యంగా సప్తమ స్థానంలో శని వక్రించి ఉండడం, వివాహకారకుడైనటువంటి శుక్రుడు, భార్యాకారకుడు శుక్రుడు కుటుంబ స్థానంలో నీచపడి కేతుగ్రహంతో కలిసి ఉండడం వల్ల వారి వారి స్థాయిని బట్టి, ఏజ్ని బట్టి భార్యతో లేదా జీవిత భాగస్వామితో విభేదాలు, మనస్పర్ధలు, వ్యతిరేకత, టెంపరీగా ఎడబాటు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి భార్య యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు భార్య ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టండి. అలాగే ఆర్థిక పరంగా కూడా ఎక్కువ ధనవ్యయం కుటుంబ అవసరాల కొరకు కానీ కుటుంబంలో స్త్రీల కొరకు కానీ ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఏదైనా వైవాహిక జీవితంలో ఈ నెలలో ఫిజికల్ ఎడబాటు భార్యాభర్తల మధ్య వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార పార్ట్నర్స్తో 100% విభేదాలు వచ్చి 99% సెటిల్మెంట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ 7వ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. 7వ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు, విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని 100% ఆచరించాలి. అవకాశం లేనివారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం, అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంటే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, 3 రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి 100% మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.